హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Divya Reddi. ఈరోజు మా ఇంట్లో మా లంచ్లోకి అయితే ఎగ్ దమ్ బిర్యానీ చేశానండి. స్పెషల్ ఎగ్ దమ్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ బిర్యానీ కూడా పోటీ వచ్చేది. ఇంకా సెపరేట్గా మనం కర్రీ కూడా ఏం కుక్ చేసుకున్న అవసరం లేదు, ఇలా గ్రేవీతో కలుపుకొని తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. అలాగే మనం ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. ప్రాసెస్ ఏంటంటే ముందుగా మసాలాని అయితే తయారు చేసుకోవాలి. మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్లో ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఇంకా పలావ్ పువ్వు, ఇంకా దాపత్రి, పావు స్పూన్ మిరియాలు, పావు స్పూను గసగసాలు, పావు స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కాజు ఉంటే కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. వీటిని మిక్సీ పెట్టేసి ఒక బౌల్ అయితే వేసేసుకోవాలి. అదే మిక్సీ జార్లో 3 పచ్చిమిర్చి, ఒక టమాటాని వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కావాలంటే కారంగా ఉండాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక బౌల్లో పెరుగు యాడ్ చేసుకొని కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసేసుకోవాలి. వీటిని మొత్తాన్ని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ప్యాన్లోనే అదే ఆయిల్లో పసుపు, కారం వేయించుకొని బాగా హీట్ ఎక్కినాకైతే ముందుగా ఉడకబెట్టి తొక్క తీసిన గుడ్లు అయితే వేసేసుకోవాలి. నేను లైట్గా వేయించుకుంటున్నానండి, నాకు హెవీగా వేయించుకుంటే నచ్చదు కాబట్టి ఇలా లైట్గా వేయించుకున్నాను. అందులోనే హోల్ గరం మసాలా అంటే బిర్యానీ మసాలా అయితే వేసేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గినాకైతే ఇంకా ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి టమాటాని అయితే వేసేసుకోవాలి. టమాటాలు బాగా ఆయిల్ సెపరేట్ అయినాక ముందుగా కలిపెట్టుకున్న పెరుగు కారాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా బాగా మగ్గినాకైతే ఇంకా కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కొంచెం ఉన్నాయి కాబట్టి లైట్గా వేసుకున్నాను, ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ వేసేసుకోవచ్చు. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయించుకోవాలండి. నేను ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా బాగా మగ్గినాక ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని అయితే వేయించుకోవాలి. మొత్తం వేసేసేయాలి.
ఇలా బాగా కలిపేసుకొని ముందుగా వేయించుకున్న ఎగ్స్ని అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా సెపరేట్ అయినట్టుగా మగ్గించుకోవాలండి. గ్రేవీ అనేది ఇలా తిక్కుగా వచ్చినట్టు చూసుకోవాలి. ఇంకా ఎమ్మటే స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసమే ఒక బాండీలో వాటర్ తీసుకొని బిర్యానీ మసాలాలో వేసుకుని ఆయిల్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మ చెక్క కూడా వేసుకోవాలండి. రైస్ అనేది పొడి పొడిగా బాగా వస్తుంది కాబట్టి ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయినాక ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకోవాలి. రైస్ 80% అయితే మనం కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే దమ్ చేస్తాం కాబట్టి మరీ మెత్తగా ఉండకూడదు కాబట్టి 80% కుక్ అయితే చాలు. ఇప్పుడు ఈ గ్రేవీలోనైతే మనము దమ్ అయితే పెట్టుకోవాలండి. కొన్ని ఎగ్స్ అయితే నేను సపరేట్ చేస్తున్నాను, లేయర్స్గా వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకోవాలి. ఇలా లేయర్స్గా వేసుకొని గ్రేవీ కొంచెం వేసేసుకోవాలి. అలా లేయర్స్ లేయర్స్గా వేసుకొని ఫైనల్లీ ఇలా పైన ఎగ్స్ అయితే వేసేసుకోవాలండి. కింద మళ్ళీ కలిపేటప్పుడైతే ఎగ్స్ అనేవి పగిలిపోతాయి కాబట్టి చూసుకొని కలిపేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవచ్చండి. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. ముందుగా ఉడికించిన రైస్ వాటర్ అయితే ఉంటాయి కదండి, అది ఒక గ్లాసు వేసేసుకోవాలి. నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. మీకు కావాలంటే వేసేసుకోవచ్చు, లేకపోతే వేయనవసరం లేదు. ఇంకా దమ్ అయితే పెట్టేస్తున్నానండి. మూత మీద అయితే ఇంకా బరువైన ఏదైనా పెడితే లోపలైతే బాగా కుక్ అవుతుంది. దమ్ అనేది అదే ఆవిరైతే బాగా బయటకు రాదు కాబట్టి. ఇంకా ఫైనల్లీ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళైతే చేయండి. Bye bye.